Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome to my channel. ఇవాళ నేను Bangalore సిటీలోని Girinagar లో ఉన్నటువంటి శ్రీ Kaaryasiddi hanuman దేవస్థానానికి వెళ్ళానండి. సో అక్కడికి వెళ్ళినప్పుడు తీసినటువంటి వీడియో అనమాట. ఆలయం చాలా మహిమాన్వితమైనది. ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి భక్తులు కోరిన కోరికలను తప్పకుండా నెరవేరుస్తారని ప్రతీతి. ముందుగా అయితే మేము ఆ ఆలయానికి చేరుకోవడానికి ఆటోలో బయలుదేరి వెళ్ళామండి. సో నేను ఆటో దిగిన తర్వాత నేను లోపలికి వెళ్తున్నాను. నియర్లోని నియర్ బైలోని ఆటో వాళ్ళు మమ్మల్ని దింపారనమాట. చుట్టూర్తా ఇల్లు అవి ఉన్నాయి. గల్లీలోనే మనకు ఆలయం కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆలయం యొక్క ఎంట్రన్స్ అనమాట. మేము పౌర్ణమి రోజు వెళ్ళాము. క్రౌడ్ చాలా ఎక్కువగానే ఉండింది. మార్నింగ్ టెన్ ఫార్టీ ఫైవ్ అలా వెళ్ళామన్నమాట. ముందుగా అక్కడికి వెళ్ళి చెప్పులు అవి వదిలిపెట్టేసి ముందుగా అయితే ఆంజనేయ స్వామికి వేయడానికి తమలపాకుల మాలని తీసుకున్నాను. ఇది హండ్రెడ్ రూపీస్ అటండి. ఇది తీసుకొని లోపలికి వెళ్ళి రైట్ సైడ్ కాళ్ళు అవి కడిగేసుకున్నాము. ట్యాప్స్ ఉన్నాయి, దాని పక్కగానే డ్రింకింగ్ వాటర్ అవి కూడా ఉన్నాయండి. టెంపుల్ ప్రిమిసెస్లో మాత్రమే వీడియో అలౌడ్ ఉందన్నమాట. టెంపుల్ లోపల తీయకూడదని స్ట్రిక్ట్గా రాసి ఉన్నారు. అయినా కూడా చాలామంది తీస్తూ ఉన్నారు. బట్ నేనైతే వాళ్ళు రాశారు కాబట్టి ఇక్కడ వీడియో తీయలేదండి. సో లోపలికి వెళ్ళి ముందుగా అయితే కౌంటర్లో టికెట్స్ అవి తీసుకోవాల్సి ఉంటుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. ముందుగా అయితే టికెట్ అవి తీసుకున్న వాళ్ళు ఇక్కడ టెంకాయలు అవి తీసుకొని, ఈ టెంకాయ కూడా సపరేట్గా ఛార్జ్ ఉంటుందండి. వాటికి తీసుకొని లోపలికి వెళ్ళి దర్శనం అది చేసుకున్న తర్వాత పంతులు గారి వారితో సంకల్పం చెప్పించుకొని ఆ టెంకాయలు వాళ్ళకి అలకేట్ చేసిన నెంబర్ స్లాట్స్లో కట్టేసి ఆ పదహారు రోజుల దీక్షను తీసుకోవాలి ఉంటుంది. పూర్ణఫల సంపూర్ణ దీక్ష అన్నమాట. ఆ దీక్ష తీసుకున్న వాళ్ళు ఎలా నియమాలు పాటించాలి అవన్నీ కూడా బయట ప్రిన్సెస్ లోపలే కన్నడలో ఇంగ్లీష్లో క్లియర్గా బోర్డ్స్లో రాసి పెట్టి ఉంచారు. లోపలికి వెళ్ళిన తర్వాత పంతులు గారు వాళ్ళు కూడా మళ్ళీ మనకు చెప్తారనమాట. ఆ టెంకాయల పైన డేట్ అది కూడా రాసి ఉంచుతారు. పదహారు రోజులు కదా, ఏ రోజు మళ్ళీ మనం పదహారు రోజు వెళ్ళి టెంకాయ తీసుకోవాలి అదంతా కూడా చక్కగా డేట్ అది వివరణంగా రాసి పెట్టి ఉంటారు. ముందుకైతే మేము టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇందాక స్టార్టింగ్లో మీరు ఒక ఆంజనేయ స్వామి విగ్రహం చూశారు కదండి, పెద్దది యాభై అడుగులది. వాటికి పక్కగానే మరొక ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉందన్నమాట. అక్కడ భక్తులు తెచ్చినటువంటి తమలపాకుల మాలలు, తులసి మాలలు అవన్నీ కూడా అక్కడ సమర్పిస్తున్నారు స్వామివారికి. మా వారు అక్కడ స్వామివారికి దండ సమర్పించిన తర్వాత దండం పెట్టుకొని ఇక మేము లోపల దర్శనానికి వెళ్ళామన్నమాట. ఈ పదహారు రోజుల దీక్షా సమయంలో నాన్ వెజ్ తీసుకోవడం, అలాగే మద్యపానం సేవించడం నిషేధం అన్నమాట. పదహారు రోజుల లోపల నాలుగు సార్లు ఆలయాన్ని సందర్శించుకొని వెళ్ళిన ప్రతిసారి కూడా పదహారు ప్రదక్షిణలు లోపల చేయాలట. అలాగే ప్రతిరోజు వాళ్ళు చెప్పినటువంటి ఆంజనేయ స్వామి శ్లోకం, అలాగే Hanuman chalisa కూడా పఠించాల్సి ఉంటుంది. ఈ పదహారు రోజుల తర్వాత పదహారు రోజు అక్కడికి వచ్చి టెంకాయని మనం తీసుకొని ఇంటికి వెళ్ళి పూజ చేసి ఆ టెంకాయ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలట. సో చాలా చాలా మహిమాన్వితమైన టెంపుల్ అండి. నేనైతే టెంకాయ అది కట్టలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను కదా, మనస్ఫూర్తిగా స్వామివారిని సందర్శించుకున్నాను, సమర్ మనస్ఫూర్తిగా మొక్కున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే చాలా బాగా అనిపించింది. లోపల వినాయకుల వారు, ఈశ్వరుల వారు, అలాగే Anaghadevi సమేత దత్తాత్రేయ స్వామి వారు, నవగ్రహ మంటపం, సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహాలు ఇవన్నీ కూడా లోపల ఉన్నాయి. లోపల ఆ ఆలయాలకి సంబంధించినటువంటి గర్భగుళ్ళ ఇన్ ఆర్కిటెక్చర్ కూడా చాలా చాలా బాగుందండి. తప్పకుండా అందరూ చూడాల్సిందే. లోపల వీడియో అలో లేదు కాబట్టి మీకు చూపించట్లేదు, కానీ మీరు ఒక్కసారి కనుక ఆలయానికి వెళ్ళి అది చూసారంటే కనుక మీరు కూడా తన్మయత్వానికి తప్పకుండా లోనవుతారు. కేవలం Bangalore సిటీలోని వాళ్లే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఆలయాన్ని సందర్శించుకోవడానికి ఎంతోమంది భక్తులు వస్తుంటారని అక్కడ పంతులు గారు వాళ్ళు వేరే వాళ్ళకి చెప్తుంటే నేను విన్నానండి. చాలా సుదూరమైనటువంటి ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారట. సో మేమైతే ఇక అక్కడ Hanuman chalisa అవన్నీ చదువుకొని ఇక అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. ఈ టెంపుల్కి నియరెస్ట్ మెట్రో స్టేషన్ వచ్చేసి దీపాంజలి నగర్ మెట్రో స్టేషన్. మేము ఈ దీపాంజలి నగర్ మెట్రో స్టేషన్కి చేరడానికి Girinagar నుంచి వాళ్ళు మాకు ఫిఫ్టీ రూపీస్ ఆటోలో ఛార్జ్ చేశారండి. మనం మెజెస్టిక్ నుంచి టువర్డ్స్ చెల్లగట్ట వెళ్ళే ట్రైన్ కనుక ఎక్కినట్లయితే సిక్స్త్ స్టాప్ వచ్చేసి దీపాంజలి నగర్. అక్కడి నుంచి మీరు ఆటోలో కానీ లేదా మీ దగ్గర ఏదైనా ఓన్ వెహికల్ ఉందనుకోండి, హ్యాపీగా గూగుల్ మ్యాప్స్ అది పెట్టుకుని మీరు ఆలయానికి చేరుకోవచ్చు. నాకైతే ఈ ఆలయ దర్శనం ఎంతో ఆనందాన్ని, మంచి అనుభూతిని మిగిల్చింది. మీరు మీకు కూడా అలాంటి అనుభూతి కలగాలి, స్వామివారి అనుగ్రహాలు కలగాలి అనుకుంటే తప్పకుండా ఒకసారి ఆ క్షేత్రాన్ని దర్శించండి. ఇంతసేపు వీడియోని చూస్తున్న మీ అందరికీ కూడా thank you so much.